Hello everyone, ఈరోజు నేను ఎంతో రుచిగా ఉండే బీట్రూట్ సాంబారు చేసి చూపిస్తున్నాను. ఈ బీట్రూట్ చాలామంది ఇష్టపడరు, అందుకని నేను ఈరోజు దీంతో సాంబార్ చేస్తున్నా. ఒకసారి బీట్రూట్ సాంబార్ చేసి చూడండి, ఎంతో అద్భుతంగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. హాయ్ అందరికీ నమస్కారం, శోభా కుకింగ్కి స్వాగతం. ఈరోజు మనం ఎంతో రుచిగా ఉండే బీట్రూట్తో సాంబార్ చేస్తున్నాం. ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. బీట్రూట్ సాంబార్ కోసం కావాల్సిన పదార్థాలు: బీట్రూట్, నానబెట్టుకున్న కందిపప్పు, ఒక కప్పు టమోటాలు, ఒక కప్పు ఉల్లిపాయ, తగినంత ధనియాలు, అదేవిధంగా ఎండు రెండు టేబుల్ స్పూన్ మినప్పప్పు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, దాల్చిన చెక్క, లవంగాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు, బియ్యం, తగినంత మిరప్పొడి, తగినంత పసుపు పొడి, తగినంత ఆయిల్. ముందుగా మనము కందిపప్పు, బీట్రూట్, ఉల్లిపాయ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. సాంబార్లోకి మసాలా వేసుకోవాలి కాబట్టి ముందుగా ధనియాలు, ఎండు కొబ్బరి, పచ్చెనగపప్పు, మినప్పప్పు, బియ్యము, మెంతులు, దాల్చిన చెక్క, లవంగాలు. మసాలా వేయించుకోవాలి కాబట్టి ప్యాన్ పెట్టుకుంటున్నా. ప్యాన్ పెట్టుకున్నాం కాబట్టి ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కింది కాబట్టి పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దినుసులు కలర్ చేంజ్ అయినాయి కాబట్టి మూడు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా. ఈ మసాలా దినుసుల్ని మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్లా పెట్టి చేసుకోవాలి.
ఈ మసాలా మరింత టేస్టీగా వచ్చేదానికి చింతపండు యాడ్ చేసుకుంటున్నాం. బీట్రూట్ కందిపప్పు ఉడికిపోయింది కాబట్టి దించుకొని ఎనిచ్చుకుందాం. మరీ పప్పును మెత్తగా కాకుండా ఒక బరక బరకగా ఎనుచుకుందాం. ఈ విధంగా ఒకసారి మెదుపుకోవాలి. సాంబార్లోకి పోపు చేసుకోవాలి కాబట్టి ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాం. అదేవిధంగా ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు మగ్గాలి కాబట్టి కల్లుప్పు వేసుకుంటున్నాం. తగినంత పసుపు పొడి వేసుకుంటున్నాం. అదేవిధంగా మిరప్పొడి, ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకుంటున్నాం. ఒకసారి కలుపుకోవాలి. మసాలా పేస్ట్ అంతా దగ్గర పడింది కాబట్టి ఇప్పుడు మనం ఎంచుకున్న కందిపప్పు పేస్ట్ వేసుకుంటున్నాం. సాంబార్ ఒక చికెన్ ఉంది కాబట్టి నీళ్ళు యాడ్ చేసుకుంటున్నాం. సాంబార్ రెడీ అయిపోయింది. చివరిసారి కొత్తిమీర వేసుకుంటున్నాం. ఈ విధంగా ఎంతో రుచికరమైన బీట్రూట్ సాంబార్ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.